నేను 7వ తారీఖున దానగూడెం వస్తున్నానని ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాను. అప్పటికే అక్కడ పరిస్థితులు చాలా తీవ్రంగా ఉన్నాయి. నేను వెళ్ళగానే పోలీసులు అందరూ అడ్డుకుంటుంటే పోలీసులు గట్టిగా హెచ్చరిక చేశారు. మా గ్రామస్తులు నువ్వేరా రావడానికి మీరు మర్యాదగా ఇక్కడ వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఉన్నారంటే మాత్రం మీరు ఇక్కడ ఉన్న సేపు ఇక్కడ ఉంటానని అక్కడ ఉన్న సిఐని ఎస్ఐని అందరూ హెచ్చరించాను. అప్పటి నుండి వాళ్ళు ఫ్రీగా వదిలేశారు. నేను ఎప్పుడైతే దానగూడెం 7వ తారీఖు వస్తున్నానని చెప్పానో 7వ తారీఖు ఉదయం అక్కడ DSP Shravan Kumar గారు అక్కడికి వెళ్ళాడు. ఆయన దాదాపు 10 కేసుల్లో ఎస్సీ ఎస్టీ కేసుల్లో నిర్వీర్యం చేస్తే నేను చైర్మన్గా ఉండి 10 సార్లు అతనికి కాల్ఫర్ చేశాను. ఆయన ఏం చేశాడంటే హాస్పిటల్లో పడుకుని సెలైన్ ఎక్కిస్తాడు. 10 సార్లు నాకు తిరిగి పోస్టులు పెట్టాడు, దాన్ని వాట్సాప్ మెసేజ్ పెట్టాడు. మళ్ళీ చెప్తున్నాను, ఆయన్ని DSP అక్కడ మార్చేయాలి. ఆయన ఉన్నంతకాలం అక్కడ ఎస్సీ ఎస్టీ కేసులు నిర్వీర్యం అయిపోతాయి. నాకు అనుభవం ఉంది, అతను సిఐ నుండి తెలుసు నాకు. నేను అన్నాను DSPని పంపిస్తాను, మళ్ళీ అదే మాట మాట్లాడుతాను. మా జాతికి అన్యాయం చేస్తే ఎవరిని ఉపేక్షించే పరిస్థితి లేదు. నువ్వు న్యాయం చేస్తే మేము ఎందుకు మాట్లాడతాం? నేను వస్తున్నాను తెలుసు, ఉన్నవాడు ఉండాలి. ఆయన పొలిమేరకు వచ్చాడు కానీ మరి ఎందుకు వెళ్ళిపోయాడు? నీలో ఏం తప్పు లేకపోతే ఆ కొల్లి బాబ్జీ అని మాత్రం అతను నేరస్తుడు. అతన్ని మా ఊళ్ళో అందరూ డిమాండ్ ఏంటి, కొల్లి బాబ్జీని ఏమనగా పెట్టాలని. నేను అదే చెప్పాను ఆ రోజున. నేను అక్కడ ఉండగానే మీరు అరెస్ట్ చేయకపోతే మాత్రం ఇప్పుడు కదిలే పని లేదని గట్టిగా హెచ్చరిక చేయబట్టి దాన్ని 307గా మార్చారు. అదే రోజు 307గా మార్చి నా ముందే వాళ్ళని అరెస్ట్ చేసి సిఐ గారు చెప్పారు నాకు పోస్ట్ పెట్టాడని మీ అందరూ మన వాళ్ళందరూ పంపించారు. మేము అరెస్ట్ చేశాం సార్, మీరు కొంచెం శాంతించాలని పెడితే మాది ప్రధాన డిమాండ్ కొల్లి బాబ్జీని అన్నవాడిని ఈత పక్క అతను ముఖ్య కారకుడు అన్నిటికీ. అతన్ని ఈ నెల 17వ తారీఖు లోపులు కానీ మీరు అతన్ని ముద్దాయిగా ఎఫ్ఐఆర్లో పెట్టి అరెస్ట్ చేయకపోతే మాత్రం 17వ తారీఖు మేము ఏలూరు ముట్టడిస్తామని హెచ్చరిక జారీ చేస్తే నిన్న 2 రోజుల క్రితం ఒక పోలీస్ ఆయన ఫోన్ చేసి, సార్ మీ డిమాండ్ తీరిపోయింది, ఆయన ఆల్రెడీ పెట్టేశాం, అరెస్ట్ చేశామని చెప్పారు. మన వాళ్ళు కూడా పోస్ట్ చేశారు. వెళ్ళి ఏదో మాట్లాడతాం కాదు, మనందరం ఈ రోజు మంచి ఐక్యత. ఈ మీటింగ్ మొత్తం వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వీళ్ళే నిర్ణయం తీసుకున్నారు, దీనికి ఎవరెవరు అటెండ్ అయ్యారు, ఏం మాట్లాడుతున్నారు. మాకు భయం లేదు, పోలీసు వాళ్ళు అంటే భయం లేదు. 40 సంవత్సరాలు ఆతను కొట్లాడుతూ ఉన్నాం. మీరు మమ్మల్ని ఏమీ చేయలేరు. మా జాతి బిడ్డలను ఒంటరిగా చేసి కొట్టగలరు కాబట్టి కొట్టగలరేమో కానీ ఫేస్ టు ఫేస్ మమ్మల్ని మళ్ళీ ఏం చేయలేరు. ఎందుకంటే మేము గతంలో లాగాము. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో రాజ్యాంగం చదువుకున్నాం, మాకున్న చట్టాలు చదువుకున్నాం, మాలో ఐక్యత వచ్చింది. ఒక దానగూడెంలో ఒక ఇన్సిడెంట్ జరిగినా రాష్ట్రం అంతా నా తెలంగాణ నుండి మన వాళ్ళు ఫోన్ చేస్తా ఉన్నారు, అన్న మేము రావాలా. మీ అధికారం ఏంటి, మీ అహంకారం ఏంటి? ఇక్కడ వినాయక నిమజ్జనం జరుగుతుంది, అనేక మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మరి ముగ్గురు కలిపి నువ్వు ఆపేసి కత్తులతో చాకులతో కొట్టే పిచ్చోళ్ళ అమాయకులు ఎక్కడ అంటే మీ ఆధిపత్యం చెలాయిద్దామని. ఇక్కడ ఎవడో ఊరికి పని లేదు. కైకలూరులో మా వాళ్ళే 70,000 మంది ఉన్నారు కదా. నేను సర్పంచ్ గారు, చుట్టుపక్కల అన్ని మాలపల్లిలే. ప్రతి గ్రామం తిరిగి ఉన్నా నేను. బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర జిల్లా అధ్యక్షుడిగా తిరిగాను, ఆర్పీఐగా తిరిగాను, ఉద్యమాల్లో తిరిగాను. ఇక్కడ అందరూ మా వాళ్ళు చదువుకుంటే మీరు అక్కడ ఉండరు. మీకు అధికారం ఉంటే అధికారాన్ని మీరు నాకు మంచి పనులు చేసి గ్రామాలను డెవలప్ చేయండి. మీ అధికారాన్ని పెట్టుకుని మీ అధికారాన్ని చలాయిస్తారంటే ఇక్కడ చూస్తూ ఊరుకునేవాడు ఎవడు లేడు. మీరు చూస్తూ ఉన్నారు ఈ రోజు రాష్ట్రం అంతా, రాష్ట్రమే కాదు ప్రపంచంలో ఎక్కడున్న తెలుగువాడు, ముఖ్యంగా ఎస్సీలు అందరూ ఇది అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. వీళ్ళు ఏం చేసుకున్నారు, మా ఫోన్ చేస్తున్నారు, మేము రావాలా రావాలా రావాలంటే ఈ రోజున 17వ తారీఖున ఏలూరు ముట్టడి పిలిపిస్తే కానీ వాళ్ళు భయపడి ఈడేదో చేసేట్టున్నాడు అని నిన్న కాక మొన్న అరెస్ట్ చేశారు. ఊరికనే చేయలే. మన శక్తి సామర్థ్యాలు, మనకున్న చట్టాలు, మనం తీసుకునే నిర్ణయాలు బట్టి మళ్ళా ఎవరో అడిగారు, అన్న నువ్వేంటన్నా 7వ తారీఖు నుంచి 17వ వరకు టైం ఇచ్చేవాను. మరి వాళ్ళకి ఇవ్వాలి కదా. ఒక అడ్వకేట్గా అయినా ఒక ఆర్డర్ చేసి మెమో వేసి మళ్ళీ అతన్ని అక్యూజ్గా చేస్తారంటే దానికి కొంచెం టైం పడుతుంది, దానికి ప్రొసీడింగ్స్ ఉన్నాయి. ఆ 10 రోజులు ఇచ్చాము. ఆ రోజు ఇచ్చిన పిలుపుకి అక్కడున్న నలుగురు ఎస్సీఐలు ఉన్నారు, 10 మంది ఎస్ఐలు ఉన్నారు, ఒక 100 మంది కూడా కానిస్టేబుల్స్ ఉన్నారు. వాళ్ళందరికీ హెచ్చరిక జారీ చేశారు. మీరు మా వాళ్ళని కానీ ఆపితే నేను ఇక్కడే కూర్చుంటానే అన్న. మన వాళ్ళు ఎందుకంటే ఫ్రీగా వదిలేశారు. ఆ రోజున దాదాపు 500 మంది నాతో వస్తుంటే మీరు అందరూ ఎక్కడ ఉండంటే చాలా మంది క్రమశిక్షణ అక్కడ ఉండిపోయారు. ఇదిగా మాలో ఉన్న క్రమశిక్షణ రుజువు చేశారు వాళ్ళని. మళ్ళీ చెప్తా ఉన్నా, కొల్లి బాబ్జే కాదు, అందులో 40 మంది ముద్దాయిలు ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్లో చేర్చి వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి అన్ని సదుపాయాలు మేము we are not demanding beyond the SC ST atrocity యాక్ట్లో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బియాండ్ చేసి అడగట్లా. చట్టంలో ఉన్నాయని అడుగుతున్నాం. నా జాతి ఎప్పుడు మా చట్టాలను అమలుపరచమని డిమాండ్ చేసే జాతి కానీ, మా చట్టాన్ని వాదన చేస్తే రక్షించమని అడిగే జాతి కానీ అంతకుమించి ఏం అడగం. మేము పొలాలు అడగం, ఇళ్ళు అడగం, ఉద్యోగాలు అడగం. అవి మా బాధ మేము చదువుకున్న వాళ్ళందరూ మా వాళ్ళు వస్తూ ఉంటారు. నేను మళ్ళీ మళ్ళీ ఇక్కడ పోలీసు వారికి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాను. మీరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు మా వాళ్ళు కొడతా ఉంటే మీరు ఇష్టం వచ్చినట్లు ఎఫ్ఐఆర్లు కట్టకుండా మా వాళ్ళ మీద ఏదో ప్రీవియస్లో అదే అక్రమ సంబంధం ఉందని ఈ బాధితుడు బ్రదర్ని ఆ రోజు ఆ రోజు ఎఫ్ఐఆర్ కట్టి మానేశారు. అంటే మీ చేతిలో చట్టం ఉందని, మీ వెనక పోలీసులు ఉన్నారని, మీకు అధికారం చేతిలో ఉందని మీరు అలా చేస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు. మళ్ళీ చెప్తా ఉన్నా, అందులో కొందరు ముద్దాయిలు ఉన్నారు, వాళ్ళు మళ్ళీ ఎఫ్ఐఆర్లో ఎక్కించాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి. అది ప్రధాన డిమాండ్. ఈ రోజున కొల్లి బాబ్జీని అరెస్ట్ చేయడమే కాదు, ఆయన జ్యుడిషియల్ రిమాండ్ పంపారో లేదో కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు రిమాండ్ రిపోర్ట్లో ఏం రాశారో కూడా తెలుసుకోవాల్సి ఉంది. నేను ఒకటే విషయం చెప్తున్నా, మనందరం ఐక్యంగా ఉంటే మన జోలికి ఎవడు రాడు. రకరకాల సంఘాలు పెట్టుకుని నాదో సంఘం, నీదో సంఘం, మీదో సంఘం అనుకుంటే కుదరదు. ముఖ్యంగా నాయకుల్లోనే ఐక్యత లేదు. మన నాయకత్వం అందరూ ఒక కమిటీగా ఏర్పడి ఇదిగో మేమందరం ఐక్యంగా ఉన్నాం, అని మనం ఈ రాష్ట్రానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కడున్నా మన మీద దాడులు జరుగుతున్నాయి. మీకు తెలిసిన కొన్ని నాకు రోజు వస్తూ ఉంటాయి. నేను చెప్పగానే ఎఫ్ఐఆర్లు కడతా ఉన్నారు, కొన్ని బయటకు వస్తున్నాయి. ఇక్కడ ప్రతి సంఘ నాయకుడికి నేను జైభీములు చెప్తా. ఎందుకన్నానంటే దారగూడలో ఒక విషయం జరగానే మీరు అందరూ ఫేస్బుక్ లో పెట్టారు. ఎవరు కాదు వాళ్ళందరూ వాళ్ళు పెట్టబట్టి ఈ ఇష్యూ రాష్ట్రానికి వెళ్ళింది, రాష్ట్ర పరిస్థితులు దాటి కూడా వెళ్ళింది. మీరు ఈ విధంగానే అంటే ఎవరు వస్తారు చేస్తారని కాదు, చాలా మంది వచ్చారు వెళ్ళారు. వెళ్ళే ముందు మాత్రం మనందరూ కలిసి వెళ్తే బాగుంటుంది. అన్న పలానా రోజు వెళ్దాం, ఆ రోజు 17వ తారీఖు ఎందుకు ఇచ్చామంటారు. 17వ తారీఖు అప్పుడు మనందరం తెలియజేద్దామని 2 రోజులు జరిగిపోయింది కాబట్టి నేను తెలియజేయలేదు. నేను ఒకటే కోరుతా ఉన్నా, మనలో మనకి వ్యక్తిగత అభిప్రాయ భేదాలు ఉండొచ్చు. వాడు రాజ్యాధికారం కోసం పోరాడుతున్నాడు, రాజ్యాధికారాన్ని సాధించుకున్నాడు, కుట్రలు చేసి సాధించుకున్నాడు, ఆ రాజ్యాధికారాన్ని మన మీద ఉపయోగిస్తున్నాడు. మన వాళ్ళందరూ అటే కొన్ని కొందరు ఆ ఊర్లో కూడా ఒక వర్గం అటువంటి మేము ఇలా చేస్తున్నాం అలా చేస్తున్నాం, అటువంటి వాళ్ళ మీద మనం క్రమశిక్షణ చర్య తీసుకోవాలి. దీనికి ఒక టీం తయారు చేయాలి. మనందరూ ఐక్యంగా ఉందామని. ఏ సంఘమైనా సరే మనం ఎస్సీలు, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా మనకి వ్యతిరేకంగా అన్ని పార్టీల వాళ్ళు ఏకమైపోతాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరిన విధంగా మనందరూ ఐక్యంగా ఉంటూ ఇటువంటి సంఘటనలు మళ్ళీ చెప్తా ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తా, పోలీసు వాళ్ళ మీద ఛార్జ్ షీట్ వేసేటప్పుడు సాక్షుల్ని మా వాళ్ళని పెట్టాలి. మీ ఇష్టం పెడితే మాత్రం మళ్ళీ ఆ DSP చెప్తున్నా, ఆ DSP కరెక్ట్ కాదు, అక్కడున్న సిఐ కరెక్ట్ కాదు, ఎస్ఐ కరెక్ట్ కాదు. ఈ వేదిక మీద నుండి ఇక్కడ DGPకి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు అక్కడున్న DSPని వెంటనే మార్చాలి. ఆ DSP ఉండగా మాకు న్యాయం జరగదని మేము తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.
జై భీమ్.